రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ప్రజలకు 6 గ్యారంటీ ఇచ్చింది. ఇందులో ఒక్కదాన్ని కూడా అమలు చేయలేదు. పేదవాడికి వైద్యం నేటికి అందని ద్రాక్షగానే మిగిలింది. కార్పొరేట్ హాస్పిటల్లో ఇబ్బడి ముబ్బడిగా ప్రజలను దోచుకుంటూ ప్రైవేట్ హాస్పిటల్ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. వీటి నియంత్రణకు ప్రభుత్వ చర్యలు లేవు. ప్రభుత్వ ఉచిత వైద్యం, పేదలందరికీ ఉచిత వైద్యం అందడం అందని ద్రాక్షగానే మిగిలిపోతుంది. పోడు భూములకు పట్టాలే లేవు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉలకే అయింది. రేవంత్ సర్కార్ చేతిలో స్వర్గం చూపెట్టి మాటలెన్నో చెప్పి ప్రజల్ని మోసపుచ్చింది. ఈ కార్యక్రమంలో POW మహిళా సంఘం జిల్లా నాయకురాలు ఇరుప సమ్మక్క, కల్లూరు నాగమణి, ఇరుప దుర్గమ్మ, కల్లూరి ఆదిలక్ష్మి, సుబ్కా నాగలక్ష్మి, పోడియం రామలక్ష్మి, కారం శ్రీదేవి, రవణ, రాజమ్మ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మనని మోసపుచ్చేటువంటి వాగ్దానాలు చేసింది. నన్ను అధికారంలోకి తీసుకొస్తే నేను ప్రజల సమస్యల్ని, ముఖ్యంగా రైతాంగానికి సంబంధించినటువంటి విషయాల్ని పరిష్కరిస్తాను అనేటువంటిది చెప్పటం అనేటువంటి జరిగింది. పంట రుణాలని 2 లక్షల రూపాయలని రద్దు చేస్తాను, అట్లాగే ఎకరానికి 15,000 రూపాయలు రైతుకి రైతు భరోసా ఇస్తాననేటువంటి చెప్పింది. కానీ అది ఈరోజు ఇస్తుందా? ఏ మాత్రం కూడా దాన్ని అమలు చేసేటువంటి ఒక స్థితి లేదు. అట్లాగే పేదలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు కట్టిస్తాను, ఇంటి స్థలాలు ఇస్తాననేటువంటి చెప్పింది. ఈ రోజు వరకు కూడా దాన్ని అమలు చేసినటువంటి ఒక స్థితి అనేటువంటిది లేదు. అట్లా నిరుద్యోగులైనటువంటి వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తానన్నది ఎక్కడ ఉపాధి అవకాశాలు కల్పించాలి. అట్లాగే మన ఏజెన్సీలో చదువుకున్నటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలతో పాటు గ్రామాలలో మొత్తం ఆదివాసీ గిరిజన గూడాలలో విద్య సౌకర్యాన్ని, వైద్య సౌకర్యాన్ని కల్పిస్తాననేటువంటి చెప్పాడు. విద్య సౌకర్యం లేదు, వైద్య సౌకర్యం లేదు, ఉన్న స్కూళ్ళని ఎత్తేసేటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు గ్రామాలలో ఆదివాసీ గిరిజనులకి జ్వరాలు వస్తే కనీసం వైద్య సౌకర్యం లేకుండా చనిపోతున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటి ఏర్పడ్డది. గత కేసీఆర్ ప్రభుత్వం ఏ వైఖరిని అనుసరించిందో ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే వైఖరిని అనుసరిస్తున్నటువంటి ఒక స్థితి అనేటువంటి ఉంది. ఈ స్థితిలో ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో దాదాపు 200 హామీలు ఇచ్చాడు, తన ఎన్నికల ప్రణాళికలో ప్రకటించాడు. ఏ ఒక్క ప్రణాళికని కూడా అమలు చేసేటువంటి ఒక స్థితి అనేటువంటిది లేని పరిస్థితి ఏర్పడింది. ఈ స్థితిలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చేది చలో హైదరాబాద్. కేసీఆర్ ప్రభుత్వం అమలు చేయనటువంటి వాడిని నేను అమలు చేస్తానని ముందుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తన వాగ్దానాలు ఏ ఒక్కదాన్ని అమలు చేయలేదు కాబట్టి అవి అమలు చేస్తావా లేదని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయటం, అడగడం అనేటువంటి చేయటం కోసం ఈ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు దశల వారి ఉద్యమ కార్యక్రమం చేపట్టింది. అందులో భాగంగానే ఇవాళ కలివేరు గ్రామంలో